జనవరి 31వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు కర్నూలు స్పోర్ట్స్ అథారిటీ అవుట్డోర్ స్టేడియం నందు నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర జిల్లా స్థాయి పోటీలో ఖోఖో విజేతగా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల పరిధిలోని వందగల్లు గ్రామ సచివాలయం పరిధిలో అంతకుముందు గురువారం సాయంత్రం తుగ్గల్లి వందగల్లు జట్ల మధ్య హోరాహోరీగా సాగిన ఫైనల్ మ్యాచ్లో వందగల్లు గ్రామ సచివాలయం జట్టు విజేతగా నిలిచడంతో పాటు కప్పు, ప్రశంసా పత్రం, మెడల్తో పాటు 60,000 రూపాయల నగదును ఈ నెల 5వ తేదీన జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేయనున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, కోసిగి మండలి ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి ఖోఖో టీం సభ్యులకు, కోచ్ ధర్మరాజుకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు విశాఖపట్నం నందు జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలో విజేతగా నిలిచి గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారుల్లోని నైపుణ్యంలో కొదవలేదని నిరూపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు లక్ష్మయ్య, పూర్వ విద్యార్థులు మరియు గ్రామస్తులు అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర స్థాయిలో విజేతగా నిలవాలని అన్నారు.
1 minute over.